హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. సో మార్నింగ్ ఇంకైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా పూజ చేసేసుకుని సో ఇంకా బట్టలు అయితే ఉతుకుదామని చెప్పేసి అని అనుకున్నాను. సో ఈలోపు పెద్ద వర్షం, ఆల్రెడీ త్రీ డేస్ నుంచి వర్షం అయితే పడిపోతుంది కాబట్టి ఇంకా గ్యాప్ అయితే లేదు. సో కొద్దిగా వర్షం కొద్ది తగ్గినట్టుగా ఉందని చెప్పేసి అని ఇంకా ఉతకూడదు అనుకుని బట్టలు అయితే ఉతికేసాను. ఇంక ఈలోపు వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా బట్టలు ఉతికేసి ఇంకా మేడ మీద వేసాను. ఆ వేసిన ఒక టూ అవర్స్ మాత్రమే ఇంకా ఎండ అనేది ఉంది. తర్వాత మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయిందన్నమాట. సో ఇంకా బట్టలు ఆరబెట్టేసేటప్పటికి కొళాయి కూడా వస్తుంది మాకు. సో కొళాయి వాటర్ బోర్ ఉన్నా సరే కొళాయి వాటర్ సెపరేట్గా మోటార్ పెట్టించాము. సో కొళాయి వచ్చేటప్పుడు అందులో వచ్చిన వాటర్ వేస్ట్ కాకుండా ఇలాగ ఎవరొకరు ట్యాంకీలోకి అయితే ఎక్కించేసుకుంటాం అన్నమాట. సో దానివల్ల ఏంటంటే కొద్దిగా వాటర్ సేవ్ అవుతుంది. ఈ ఇయర్ అయితే మేము వాటర్ చాలా ఇబ్బంది పడిపోయాము అసలు. మోటార్ వేసిన వాటర్ వచ్చేది కాదు, డ్రైగా అయిపోయేది, లేకపోతే మాట మాటికి మోటార్ డ్యామేజ్ అయిపోయేది అన్నమాట. చాలా వాటర్ కోసం అయితే మేము చాలా ఇయర్ ఫేస్ చేసాము, ఎప్పుడూ లేదు అంత ప్రాబ్లము. సో అందుకని కుళాయి మోటార్ అయితే వేయించేసాము. సో ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి సాంబార్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే లంచ్లోకి లెమన్ రైస్ చేశాను. సో సాంబారు చేసేసాను, ఇంకా కర్రీ ఏం చేయలేదు. సో దీనికి వచ్చేసి బయట నుంచి ఫ్రై కర్రీ అయితే తెచ్చుకున్నమాట. సో నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మార్నింగే తీసాను ఈ వీడియోని. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ చేసిన సామాన్లు అయితే తోమేసుకొని పక్కన ఆరబెట్టేసి ఇంకా మళ్ళీ ఎక్కడ ప్లే ఎక్కడ ఉన్న సామాన్లు అక్కడ దాని ప్లేసుల్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తాను. అండ్ ఇంకా ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు వచ్చేసి రెండు కేజీలున్నర వంద రూపాయలు పడుతుంది. చాలా చిన్న ఉల్లిపాయలు అయినా ఆ పని ఎక్కువ అవుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీస్. బట్ ఉల్లిపాయల రేటు ఉన్నట్టుండి ఒకేసారి పెరిగిపోయి మొన్నటిదాకా ఫోర్ కేజీస్ ఇచ్చేవారు, సడన్గా ఈ వన్ వీక్ నుంచే సో అలా కాస్ట్ పెరిగిపోయింది. మీ సైడ్ ఎంత ఉన్నాయో ఉల్లిపాయలు రేట్ కామెంట్ చేయండి. సో ఇంకా టమాటాస్ కూడా సేమ్ అంతే, రెండు కేజీలున్నర వంద రూపాయలే ఉంది. సో ఇంకా బట్టలు ఆరబెట్టి ఒక టూ అవర్స్ బాగానే ఉంది, ఆరిపోయి బాగానే లక్కీగానా. సో మళ్ళీ ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చాలా పెద్ద వర్షం పడిపోయింది. మళ్ళీ టూ థర్టీ నుంచి స్టార్ట్ అయింది, ఒక గంట సేపు పడుతూనే ఉంది, వస్తూనే ఉందన్నమాట. సో ఇంకా ఇప్పుడు త్రీ అయింది కదా, సో ఇంకా కొద్దిగా తగ్గింది కానీ చెప్పలేమంట, సడన్గా పడిపోతుంది వర్షం. సో ఇంకెందుకని చెప్పేసి అని ఇంకా బయట బట్టలు అనేది తీసుకొచ్చేసి సగంగా ఆరిపోయాయి కాబట్టి ఇంట్లో అయితే ఆరేసేసుకున్నాను ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఇంతే. Thanks for watching. Video చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. Thanks for watching once again. Okay, bye.